నేను ఒక ఆయన మాట్లాడుతున్నారు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యుడు, ఏం తక్కువ అయిందని గువ్వల బాలరాజ్ పార్టీ మారిండో ఈ జన సందేహాన్ని జన సముద్రాన్ని చూడండి అన్నట్టుగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ నా గురించి మాట్లాడడం జరిగింది. కానీ నాకేం తక్కువైందా తక్కువ కాలేదా పక్కన పెడితే వివరాల్లోకి వెళ్ళొద్దనుకున్నా బయటనేమో మాట్లాడట్లేరు, నా నియోజకవర్గంలో వచ్చి అంతర్గతంగా ఏదో పెద్ద పెద్దగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ బండారం బయట పెట్టదలుచుకుంటే మీరు అడుగు కూడా బయట పెట్టలేరు, ఆ దుస్థితి వస్తుంది. వట్టెం గుట్ట విషయంలో కానీ, పోతిరెడ్డిపల్లి గుట్ట విషయంలో కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టుకు సంబంధించి నల్లమట్టి తెల్లమట్టి చరిత్ర నాగర్ కర్నూలులో బాగా విస్తృతంగా జరుగుతూ ఉంటుంది. నేను అక్కడ ఎక్కడ కూడా అటువంటి దోపిడీకి పాల్పడలేదు. ఆ రకంగా ఎక్కడ అక్రమంగా నేను సంపాదించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా దుందుబి వాగును దున్నుకుపోతా ఉన్నారు, యుద్ధం చేద్దామంటే ఆ రోజు ఎవరు రాలేరు. నిన్న అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో కేటీఆర్ గారు సరే ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల నగారానే మోగించాలనుకుంటే అక్కడికే పరిమితం అయితే బాగుండేది.